హాన్వి తల్లి, ఓం తింటున్నావు చెప్పు, ఓం తింటున్నావు?
బిచికెట్.
ఏంటి బిస్కెటా? మళ్ళీ చెప్పు, ఏంటి?
బనానా.
చీ చీ చీ, అబద్ధం చెప్తున్నావు. నువ్వు తినేదేమో బిచికేటు, నువ్వు చెప్తుంది మాత్రం బనానా. తప్పు కదా? చెప్పు, ఏం తింటున్నావు చెప్పు మరి. ముందు కరెక్ట్గానే చెప్పావు, నేను మళ్ళీ చెప్పనేసరికి నువ్వు బనానా అంటున్నావు. నువ్వు బిస్కెట్ కదా తింటుంది, అబద్ధం చెప్పొచ్చా? మరి చెప్పు, ఏం తింటున్నావో?
బిచికెట్.
బిస్కెటా? చీపి, ఏం బిస్కెట్ చీపి అది?
వేరే.
ఇలా చీపి, ఇక్కడ చీపి. అయ్యయ్యో, నా ముక్కు కొట్టావు. నేను ఇస్తానులే, నేను ఇస్తానులే, పట్టుకో. హాయ్ ఫ్రెండ్స్ అను. నోట్లో నుంచి బిస్కెట్ తీసాను. చూడు, ఫ్రెండ్స్ని చూడు మరి. Hi friends, good morning, hello చెప్పు ఫ్రెండ్స్కి.
చెప్పునా.
ఏమని? మమ్మీ చెప్తే నువ్వు చెప్పినట్ట ఏమన్నా? చెప్పు.
బిచికెట్ తింటున్నా.
బిస్కెట్ తింటున్నావా? హాయ్ ఫ్రెండ్స్ అను.
అన్నా.
అన్నావా? టాటా ఫ్రెండ్స్ అను. టాటా ఫ్రెండ్స్, బాయ్ బాయ్ అను.
Bye bye.
అబ్బా, ఇది మాత్రం అంటావా?